The bloody కూటమి government! Down, down! Down the bloody కూటమి government! Down, down! Down the bloody కూటమి government! Down, down! జై జగన్! జై జగన్! జై జగన్! జై అనంత! జై అనంత! జై అనంత! జయవంతం చేద్దాం ఫీజు పోరును! జయవంతం చేద్దాం ఫీజు పోరును!
మార్చి 12వ తారీఖు YSR Congress party Jaganmohan Reddy గారి సూచన మేరకు అనంతపురం జిల్లా అధ్యక్షులు శ్రీ అనంత వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో జెడ్పీ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నుంచి మన అనంతపురం కలెక్టరేట్ వరకు యువజన పోరు అనే కార్యక్రమాన్ని పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యువజన పోరు కార్యక్రమం దేనికిరా అంటే మన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏవైతే ఉన్నాయో విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు 3,200 కోట్లు ప్లస్ ఈ అకాడమిక్ ఇయర్ కలిస్తే మొత్తం 4,000 పైచిలుకు కోట్లు గవర్నమెంట్ నుండి చెల్లించాల్సి ఉంది విద్యార్థులకి. ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించక గవర్నమెంట్ కూటమి ప్రభుత్వము ఈరోజు విద్యార్థులు జాబులు వచ్చినా కూడా జాబులు చేసుకోలేని పరిస్థితి. ఏమిరా అంటే ఆ జాబుకు పోవాలంటే మనకి సర్టిఫికేట్స్ అవసరం ఉంటాయి. ఆ సర్టిఫికేట్స్ మేనేజ్మెంట్ ప్రెజర్ పెట్టి వాళ్ళతో డబ్బులు కట్టించుకొని మీకు గవర్నమెంట్ ఎప్పుడు డబ్బులు వేస్తే అప్పుడు ఇస్తామని మాటలు చెప్తూ అది కూడా కూటమి ప్రభుత్వపు అండతోనే విద్యార్థులతో డబ్బులు కట్టించుకుంటుంది. ఇదే కూటమి ప్రభుత్వము ఏర్పడినప్పటి నుండి విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే దిశగానే అడుగులు వేస్తుంది. విద్యా వ్యవస్థ అమ్మఒడి అనే మాట చెప్పి ఈరోజు తల్లికి వందనంగా దాన్ని మార్చిన నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. తల్లికి వందనం ఎక్కడికి వెళ్ళింది? విద్యా దీవెన, వసతి దీవెన అనేటువంటి పథకాలు మన స్టేట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు రిలీజ్ చేస్తే అవి రిలీజ్ చేయకూడదు అని కోర్టుకు పోయిన మహానుభావులు ఎవరు? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంతా తెలుసు. దీన్ని మీరే కోర్టుకు పంపించి ఆపారని. మీరు ఏదైతే ఆపారో విద్యా దీవెన కానీ వసతి దీవెన కానీ ఈ నిధులు విడుదల చేయాలి. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. ఆరోగ్యం సమాజంలో రెండు కళ్ళుగా ఉంటాయి, ఒకటి విద్య, ఒకటి వైద్యం. విద్య అనేది ఒక మెట్టు అయితే వైద్యం అనేది ఇంకొక మెట్టు. వైద్యంలో ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులోకి రావాలి అని డాక్టర్ని ఇంటికి పంపిన చరిత్ర ఎవరిదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు. డాక్టర్ని ఇంటికి పంపించి రోగాలు ఏమున్నాయి ఏం కథ అని చూసి వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చి ప్రజారోగ్యమే నా ఆరోగ్యం అనే ఒక మంచి సదుద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఉండి 17 మెడికల్ కాలేజీలను తెచ్చి అనేక మంది డాక్టర్లను తయారు చేయాలన్న ఉద్దేశంతో ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ బీజేపీతో మిక్స్ అయినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ అయితేనేమి, జనసేన పార్టీ అయితేనేమి వాళ్ళని కార్పొరేట్ వ్యక్తులకి అప్పజెప్పాలని మెడికల్ కాలేజీని చేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా మెడికల్ కాలేజీని కార్పొరేటర్కి అప్పచెప్పాలని మీరు చూస్తున్నారు? ఇది మంచి పద్ధతి కాదు అనే కోణం మీద, నిరుద్యోగుల సమస్యల మీద మేము రేపటి రోజున చేపట్టబోవు ర్యాలీకి విద్యార్థి లోకం, నిరుద్యోగ లోకం, యువత లోకము మరియు వైద్య విద్యానికి సంబంధించిన విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ హాజరై రేపు చేపట్టబోవు ర్యాలీని విజయవంతం చేయాలని, ఈ కూటమి ప్రభుత్వానికి చెంప పెట్టుగా రావాలని ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ నిద్రపోతున్నాడు. ఆయనకు కూడా ఒక గట్టిగా చెంపదెబ్బ నిరుద్యోగులు, విద్యార్థులు, వైద్య విద్య అభ్యసించేటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా ఇవ్వాలని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగ, యువజన విభాగ ఆధ్వర్యంలో మేము తెలియజేసుకుంటున్నాం.
నా పేరు ఖాజా మొయినుద్దీన్ అండి. ముందులో చీఫ్ మినిస్టర్లని చూసుకుంటే ఒక 108 అనేది రాజశేఖర రెడ్డి గారు తెచ్చారు. అమ్మఒడి అనేది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. మన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే మోసం అనే మంచి బ్రాండ్ని తెచ్చుకొని వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్ర జనాల్ని ఖచ్చితంగా చెవులో పూలు పెట్టే దిశగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. వాళ్ళ నీళ్ళను పట్టుకొని నేను సీఎం కావాలా, సీఎం కావాలా అని చెప్పి అధికారంలోకి వచ్చారే కానీ ఆయన అధికారంలోకి వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్ర జనాలకి చేసిందంటూ ఏంది లేదు. ఇసుక స్కాములు, ఆ స్కాములు, ఈ స్కాములు చేయడమే తప్ప ఈ కార్యకర్తలు చేస్తుండేది కానీ ఇసుక స్కాములు అవి ఇవి చేసుకుంటే ఉన్నారు కానీ జనాలకి ఏంది తెచ్చి పెట్టలేదు. ఒక దశగా చూసుకుంటే ఈ విద్యార్థులకి నోట్లో మట్టి కొట్టినాడు. వైన్ షాపులు తప్ప, సర్కిల్కి 3-4 వైన్ షాపులు తప్ప ఈ చంద్రబాబు తెచ్చింది ఏంది లేదు. ఆంధ్ర రాష్ట్ర జనాలకి చాలా అన్యాయం చేసేసినాడు. ఈ నోట్లో కూడా మట్టి కొడతాండే దిశగా, విద్యార్థులకి నోట్లో మట్టి కొడతాండే దిశగా ఈ ప్రభుత్వం పోతుంది. దయచేసి ఈ నారా లోకేష్ గారు అయితేనేమి, ఈ పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, విద్యార్థులని కొంచెమన్నా చెవులోకి వేసుకోండి అయ్యా, దయచేసి చెవులోకి వేసుకోండి. వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. 3-4 ఫ్లోర్ల నుంచి పైన నుంచి దుంకి చచ్చిపోతుండే రోజులు వస్తున్నాయి. ఈ రాష్ట్రం ఎక్కడికి పోయింది, ఏం జరుగుతుంది ఇది అనేది కానీ మీ దగ్గర పైన బీజేపీ ప్రభుత్వం పెట్టుకొని కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి చేయొచ్చు. కానీ మీరు ఏంటికి చేయడం లేదో అర్థం కావడం లేదు. ఈ జనాలకి మొబ్బు చెప్పి మొత్తం అన్ని మాటలు చెప్పినారు, అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పి, ఉచిత బస్సు అని చెప్పినారు, ప్రతి ఒక్కటి చెప్పినారు. అయ్యా బాబు గారు, మీ పాట మీకే అంకితం చేస్తున్నా. జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, నీకెవరు సాటి లేరయ్యో చంద్రన్న. ఏమిటి కోసం? మోసం చేయడం కోసం, ఆంధ్ర రాష్ట్ర జనాల్ని మోసం చేయడం కోసం నీకెవరు సాటి లేరని ఈ సభాపూర్వకంగా మనవి చేసుకుంటూ 12వ తేదీ మార్చి జరిగే ఈ ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమానికి విద్యార్థులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, వారి యొక్క తల్లిదండ్రులు, యువత అయితేనేమి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నా నమస్కారాలు.
ఈ నెల 12న యువత పోరు అనే కార్యక్రమానికి చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా అనంతపురం జిల్లా అధ్యక్షుడు ananthavenkataramireddy గారి ఆధ్వర్యంలో యువత పోరు అనే కార్యక్రమం ఈ నెల 12వ తేదీ పెద్ద ఎత్తున యువత తరలి రావాలని కోరుతున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గత 5 ఏళ్ళు పరిపాలన చేసినాడు. వాలంటీర్లకి పెట్టినప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, సంచులు మోసే జాబ్ ఎందుకు అన్నాడు. మళ్ళా అదే ఎలక్షన్ ముందర ఏమన్నాడు, 10,000 రూపాయలు పెంచుతా నేను వస్తే అన్నాడు. ఇది వాళ్ళంతా వాలంటీర్లంతా 2 లక్షల చిల్లర మంది రోడ్డు పైన పన్నారు. వాళ్ళు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వాళ్ళకి 5,000 వస్తాయంటే ఏదో ఇవి ఉపయోగపడతాండే. అది కాకుండా ఈ చంద్రబాబు నాయుడు మోసలు, దగాకోరు చంద్రబాబు నాయుడు ఈ గత 5 ఏళ్ళ పాలనలో ఇప్పటికీ అందరికీ తెలిసిపోయింది. ప్రజా వ్యతిరేకత చాలా భయంకరంగా ఉంది. ఏమంటే రాబోయే కాలంలో ముందు ముందు యువత కానీ పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి ఉద్యమిస్తారు, దాంట్లో ఎటువంటి సందేశం లేదు. ఈ నెల 12న జరగబోయే యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేసి కోరుతున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు ananthavenkataramireddy గారి ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖు బుధవారం రేపు ఫీజు పోరు అనే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ఫీజు పోరు కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మేధావులు, పార్టీ అన్ని అనుబంధ సంఘాల నాయకులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత 3,900 కోట్లు 4 త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో పెట్టింది. ఏదైతే మనం చూసాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు కూడా పూర్తిగా కూడా ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, నాడు నేడు స్కూళ్ళ రెనోవేషన్లు అయితేనేమి అన్నీ కూడా విద్యార్థులకు పెద్దపీట వేయడం జరిగింది. కానీ ఇప్పటి విద్యాశాఖ మంత్రి గారు తల్లికి వందనం అంటూ ఇంటికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తానని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు బడ్జెట్లో డబ్బులైతే కేటాయించారు, కానీ వాటిని అమల్లోకి తీసుకురావడం లేదు. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు కూటమి నాయకులు ఏదైనా తప్పు చేస్తే నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని ఈరోజు అధికారంలోకి వచ్చి మీ అన్నకు ఎమ్మెల్సీ ఇస్తేనే నీ గొంతు మూగబోయిందా అని నేను పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నాను. వెంటనే ఈ కూటమి నాయకులు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నీ కూడా చెల్లించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం.
మార్చ్ 12వ తారీఖున జరగబో యువత పోరుకు యువత పెద్ద ఎత్తున వచ్చి అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాము. అలాగే ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ, కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ 8 నెలలు పూర్తి చేసుకొని 9వ నెల నడుస్తుంది. ఏ ప్రభుత్వానికైనా వ్యతిరేకత వచ్చేది 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరం అవుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం మాత్రం 8 నెలలకే వ్యతిరేకత తెచ్చుకొని ప్రభుత్వం సరిగ్గా ఏమీ పథకాలు అందరికీ చేయకోకుండా మా జగన్ సార్ ఏమైతే పథకాలు ఇచ్చినారో మీరు ఏ అన్ని పథకాలు అన్నీ నిర్బంధించి ఏ పథకాలు ఇవ్వకోకుండా ఆ రోజు మీరు చేసినటువంటి నారా లోకేష్ గారు యువగళం అని చేసిన పోరు యువతకు పెద్ద ప్రాధాన్యత ఇస్తానని చెప్పి ఈరోజు నిరుద్యోగ భృతి కూడా ఏమీ లేకోకుండా నిరుద్యోగులు అందరికీ కూడా ఏ ఒక్క జాబ్ క్యాలెండర్ లేదు. ప్రతి సంవత్సరము జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పినారు. ఇప్పటి వరకు ఏ జాబ్ క్యాలెండర్ ఊసేలేదు. ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఉద్యోగం వచ్చింది అంటే అది కేవలం నారా లోకేష్ గారికి మాత్రమే. అది మంత్రి ఉద్యోగము. యువతకు జరుగుతున్నటువంటి అన్యాయానికి యువత పోరు ఈ నెల మార్చి 12వ తారీఖున మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు అనంతపురం మాజీ శాసనసభ్యులు ananthavenkataramireddy అన్నగారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అనంతపురం జిల్లా పరిషత్ కార్యాలయం దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ దగ్గర వరకు యువత ర్యాలీగా పోయి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాము. ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున పాల్గొని అందరూ దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బోయ వినీత్. ఇప్పుడు మార్చి 12న జరిగిపోయే యువతపోరు ర్యాలీని అందరూ కార్యకర్తలు, లీడర్లు, ప్రతి ఒక్క విద్యార్థులు, విద్యార్థి తండ్రులు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలనేసి కోరుకుంటూ, గత ప్రభుత్వం వాలంటీర్కి 2,50,000 మంది వాలంటీర్కి పోస్టులు ఇచ్చి వాళ్ళకి 5,000 రూపాయలు జీతం ఇచ్చి పెడితే, ఈ ప్రభుత్వం ప్రచారం 10,000 ఇస్తానని చెప్పేసి ఇప్పటికీ ఆ వాలంటీర్లు ఎక్కడ పోయినారో తెలియదు, ఆ నోటిఫికేషన్ ఎక్కడ పోయిందో కూడా తెలియదు. ఇలాంటి దొంగ ప్రభుత్వాన్ని త్వరగా దించాలనేసి కోరుకుంటున్నాం.